మీ పాత వస్తువులే మిమ్మల్ని లక్షాధికారుల్ని చేయొచ్చు. మీ ఇంట్లో ఉండే ఓ చిన్న 20 రూపాయల నోటు మీకు ఏకంగా 32 లక్షల రూపాయలు సంపాదించి పెట్టే అవకాశం ఉందంటే నమ్ముతారా? ఇది నిజం. అవును, పాత నోట్లు నాణాలకు అంతర్జాతీయ మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. వాటిని సేకరించే విదేశీయులు, కరెన్సీ కలెక్టర్లు వీటి కోసం లక్షలు పోయడానికి రెడీగా ఉన్నారు. ముఖ్యంగా భారతీయులు, విదేశీయులు కూడా కేవలం ఒక్క సిరీస్ నంబరున్న నోట్లనే వెతుకుతున్నారు. ఆ నంబర్ ఏంటో మీకు తెలుసా? 786. ఈ నెంబర్ సిరీస్ కలిగిన పాత నోట్లు, ముఖ్యంగా పింక్ కలర్లో ఉండే పాత 20 రూపాయల నోటుకు అయితే డిమాండ్ మామూలుగా లేదు. ఒక్క నోటు విలువ ఇప్పుడు మార్కెట్లో ఏకంగా 4 లక్షల రూపాయలు. 786 నంబర్ను ఇస్లాం మతస్థులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే ఆ నంబరున్న నోట్లను దక్కించుకోవడానికి వారు ఎంతైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఇలాంటి 786 సిరీస్ ఉన్న పాత 20 రూపాయల నోట్లు కనుక 8 ఉంటే మీ అకౌంట్లో 32 లక్షల రూపాయలు వచ్చి పడతాయి. దీన్ని అమ్మడం కూడా చాలా ఈజీ. మీరు చేయాల్సిందల్లా OLX వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో రిజిస్టర్ అయి మీ నోటు ఫోటో తీసి డీటెయిల్స్ అప్లోడ్ చేయండి. డిమాండ్ ఉన్న వాళ్ళే స్వయంగా మీకు కాల్ చేస్తారు. ఆలస్యం చేయకండి, ఇప్పుడే మీ పాత నోట్ల కట్టలను తీసి చెక్ చేయండి. మరిన్ని ఇలాంటి వైరల్ వార్తల కోసం మన Koluguri TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.